అందరికీ నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతా కీ జై. మన నరసాపురంలో మహాకుంభమేళాన్ని తలపించేలాగా మహామండలేశ్వర్లు, అలాగే పీఠాధిపతులు, మఠాధిపతులు 8వ తారీఖు డిసెంబర్ 2023న గోదావరి పరిక్రమ, 8వ తారీఖు సాయంత్రం గోదావరి మహాహారతి అద్భుతమైన దృశ్యం ఇది. గంగాహారతి ఎంత ప్రాముఖ్యమో అలాగే గోదావరి మహాహారతి కూడా అద్భుతంగా చేస్తున్నారు నరసాపురంలో ఉన్న మన విహెచ్పి భజరంగ్_దళ్ కార్యకర్తలు, అలాగే మన పెద్ద పెద్ద స్వామీజీలు అన్ని అఖాడాల నుంచి కూడా వస్తున్నారు. చాలా సంతోషమైన విషయం ఇది. అలాగే 9వ తారీఖు పొద్దునే గోదావరి పరిక్రమతో పాటుగా మనకి కలశాలతో అభిషేకాలు అన్నీ చేస్తూ స్వామికి కలశాల ఊరేగింపు, ఇక పాదయాత్రగా ఊరంతా కూడా జై శ్రీరామ్ నినాదాలతో మిన్నంటుతుంది. ఆ రోజున మాతృమూర్తులంతా కూడా స్వామీజీలతో కలిసి నడుస్తూ ఉంటారు పాదయాత్రలో. మీరు కూడా భాగం కండి, మీరు కూడా పాలు పంచుకోండి. ఖచ్చితంగా మనందరం కూడా రామభక్తులుగా మన భగవన్ నామస్మరణతో ఆ ప్రదేశాన్ని మారుమోగే విధంగా మనందరం కలిసి వెళ్ళవలసిన సమయం 9వ తారీఖున డిసెంబర్. ఇది మనకి అద్భుతమైన యాత్ర సాగబోతోంది. ఈ స్వామీజీలతో అందరితో కలిసి నడవాలంటేనే అదృష్టం ఉండాలి. మీరందరూ కూడా అందులో పాల్గొని జై శ్రీరామ్ అని మనం అనడమే కాదు, మన హిందువులందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఇటువంటి గోదావరి పరిక్రమ జరుగుతోంది, దానికి మనం కూడా సాక్షిభూతంగా ఉన్నామని తెలియజేసుకుందాం, చాటి చెప్పుదాం. వీలైతే నేను కూడా తప్పకుండా అందులో పాల్గొనడానికి ప్రయత్నిస్తానని తెలియజేసుకుంటూ ఈ కార్తీక మాసంలో జరిగే ఈ అద్భుతమైన స్వామిని సేవించుకునే విధంగా ఆ శివుణ్ణి మీరందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.